ఇక నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులు. ఓ అయ్యా, నీ బస్సుల సంగతి పక్కన పెట్టు కానీ ఏంది లేడీస్ ఉంటే బస్సులు ఆపుతలేరట. దాని తర్వాత బస్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో అర్ధ గంట, గంట, రెండు గంటలకు వస్తానేట. నీ బస్సుల సంగతి ఏందో, నీ సంగతి ఏందో. మరి సజ్జనార్ గారు ఏంది మీ సంగతి? అప్పుడు బుల్లెట్ దిగిందంటే అది బూటక పెన్ కౌంటరు. మరి ఇల్లే ఇల్లేమన్నా ఫ్రీ సర్వీస్తో ఇక్కడ కూడా ఏమైనా చేస్తున్నావా ఏంది పరిస్థితి ఏంది అని అడుగుతున్నా. నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులు కాదు, ఆ మేడారంలో మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నావా లేదా? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు చెప్పాల్సిన పని ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో అర్ధ గంటకు గంటకు కూడా బస్సులు జాడపత్తలేవట, దాని సంగతి ఏందో చెప్పు అంటుండు ఆయన. చెప్తాడు. ఏందట ఏందట ఆయన కాళేశ్వరంపై విచారణ అనగానే మనకు ఎవరికమ్మా తల్లి సురేఖమ్మ ఎవరో చెప్తుంది. అక్రమాల అక్రమాలలో ఎవరి వాటా ఎంతో తేలుతుంది, మంచి జీర్ణించుకోలేకపో లేక కేటీఆర్ చిల్ల ఏ కేటీఆర్ హీరో, కేటీఆర్ చరిత్ర ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చరిత్ర ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది, ఒకసారి మీరే ఆలోచించండి. నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మహబూబాబాద్కు తీసుకొస్తే రాళ్ల దాడి, బుల్లెట్ దాడి జరిగింది వీళ్ళ వల్లనే, వీళ్ళ వల్లనే. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, కేసీఆర్ కేటీఆర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీరే తెలుసుకోరు తెలంగాణ ప్రజలారా. తెలంగాణ భవన్ వేదికగా బారసా వర్గపోరు ఏంది అంటే ఈయన ఒకడు ఉన్నాడు పైలట్ రోహిత్ రెడ్డిను, దాని తర్వాత ఈ మాజీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి మధ్య కొనసాగుతుంది వారు. ఏం లేదు, అంతా సెట్ అయితే. సోషల్ మీడియాపై ఫోకస్ పెంచాలి సమావేశంలో చర్చించుకున్న హరీష్ రావు, కేటీఆర్. అసెంబ్లీ ఎన్నికలలో దీని ప్రభావం బాగా కనిపించింది. కరీంనగర్ లోక్సభ సన్నాహక భేటీలో కేటీఆర్ ఓటమి నుంచి విజయ తీరాన్ని చేరేందుకు పట్టుదలతో పనిచేయాలంటూ చూడొచ్చు. అధికారంలో ఉండగా పొరపాట్లు జరిగిన మాట వాస్తవమే. ప్రభుత్వ పనులపై దృష్టి పెట్టి పార్టీని ఏంది పార్టీని నిర్లక్ష్యం చేస్తాం. పొరపాట్లు పునరావృతం కాకుండా ముందుకు సాగాలి. ఒక్కో బూత్లో అదనంగా యాభై ఓట్లు సాధించాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను ఒక అంశాన్ని చెప్తున్నా, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. మార్పు మార్పు అని అరవై మంది రైతుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేపించారు. హైకోర్టు భూమిని ఏంది వేరే కాడి తలచి వెయ్యి ఎకరాలకు ఏంది అంటే ఫోకస్ పెట్టిలు. దాని తర్వాత మీ అందరికీ చెప్తున్నా, ఆ సంక్షేమ పథకాలు కాటేసినాయి, ఒకటి కాదు రెండు కాదు. దాని తర్వాత ఇగో తప్పుడు ప్రచారం చేసిలు, ఇగో కాంగ్రెస్ ఎమ్మెల్యేల బాగోతాలు. దాని తర్వాత కొత్త ల్యాండ్ క్రూజర్ ఎక్కడి నుంచి వచ్చింది, నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క అంశాన్ని చెప్తున్నా. ఆటో డ్రైవర్ల ఆత్మహత్య, దాని తర్వాత ఇప్పటికే అయిన నాలుగైదు సార్లు ఢిల్లీకి పోయిన పరిస్థితులు. మరి ఇవన్నీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ మార్పు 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 అంటూ ఏంటంటే తోటోడు తొడగోసుకున్నాడని మనం మెడగోసుకుందామా? ఇవన్నీ మానేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ గలం దళం బలం బీఆర్ఎస్ పార్టీ ఎజెండాగా ఏంది అంటే అధికారంలోకి తీసుకురారు.